సాగర్ లో జరగబోయే కబడ్డీ పోటీల్లో విజేతలుగా నిలవాలి ముత్తంగి సర్పంచ్ ఉపేందర్. గత రెండు నెలలుగా ముత్తంగి గ్రామ పంచాయతీ పరిధిలో మ్యాట్ కబడ్డీ కోచింగ్ నిర్వహిస్తూ క్రీడాకారులకి అన్ని రకాలుగా సహకరిస్తూ నాగార్జున సాగర్ లో జరగబోయే సీనియర్ ఇంటర్ డిస్టిక్ కబడ్డీ పోటీల్లో విజేతలుగా నిలవాలని గ్రామ సర్పంచ్ ఉపేందర్ అన్నారు. సీనియర్ కబడ్డీ కోచ్ క్రీడాకారుడు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో క్రీడాకారులకి అద్భుత నైపుణ్యం అందించారని సంగారెడ్డి జనరల్ సెక్రటరీ అనంతారెడ్డి ఆధ్వర్యంలో గతంలో మూడో స్థానం సాధించారని అదే ఉత్సాహంతో సీనియర్లు కూడా మొదటి స్థానంలో ఉండాలని ఆశించారు. క్రీడాకారులకి కావలసిన సామాగ్రి, దుస్తులు, షూస్, బ్యాగ్ తదితర వస్తువులు అందిస్తూ వారికి అకామిడేషన్ అందించినందుకు చాలా సంతోషంగా ఉందని ఇటు ముత్తంగి అటు సంగారెడ్డి జిల్లాకి మంచి పేరు తీసుకురా తీసుకువచ్చేలా క్రీడాకారులని ప్రోత్సహించినందుకు శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారుడు గౌతమ్ ఎల్లయ్య, సురేష్, రవీందర్, క్రీడాకారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ- ఈ క్యాంప్లో చాలా నేర్చుకున్నాము. మేము త్వరలో ఈ సంగారెడ్డి జిల్లాకు ఏదో ఒక ప్లేస్ సాధించి నిలబెడతామని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాము. కంపల్సరీ ఆడడానికి, మంచిగా ఆడడానికే ప్రయత్నిస్తాము. మా గురువులందరికీ thank you. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ క్యాంప్ చేసి మమ్మల్ని ఇంత ఇంప్రూవ్మెంట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కబడ్డీ.
నంబర్ తర్వాత మాట్లాడుకుందాం. ఈ మహేష్, శివాజీ, చంద్రశేఖర్, అరే రా బాబు. Senior inter district kabaddi championship రెండు నుంచి నాలుగో తారీఖు వరకు సాగర్లో జరగబోతుంది. దానికి సంబంధించిన ప్రిపరేటరీ క్యాంప్ ముత్తంగిలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. దానికి సంబంధించిన accommodation, food and playing kit, mat, shoes, bag, everything sponsored by Muthangi sarpanch గారు. మా కబడ్డీ ఫ్యామిలీ నుంచి, కబడ్డీ మెదక్ జిల్లా కబడ్డీ క్రీడాకారుల తరఫు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని స్వయంగా సింగిల్ హ్యాండెడ్లీ మొత్తం తను తీసుకొని ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం నాకు తెలిసి క- మెదక్ కంబైన్డ్ మెదక్ జిల్లా హిస్టరీలో కూడా కోచింగ్ క్యాంపు, కిట్టు, అలాగే షూజు, బ్యాగ్ ఇవ్వడం అనేది నాకు తెలిసి ఇదే మొట్టమొదటిసారి. కావున మా ప్లేయర్ల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. సో ప్లేయర్లకు కూడా ఇంత మంచి అవకాశం మీకు ఇక్కడ ఇచ్చారు కాబట్టి, సో దీన్ని మీరు రిజల్ట్ రూపంగా మారిస్తే తను కూడా చాలా సాటిస్ఫై అవుతాడు. కాబట్టి సో ఖచ్చితంగా మీరు కనీసం ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఏదో ఒక ప్లేస్ తీసుకోవడానికి మీ వంతు సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాలి. వస్తుందని మేము కూడా భావిస్తున్నాం. Okay, all the best and do well.
సంగారెడ్డి జిల్లా కబడ్డీ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ సెక్రటరీగా ఎన్నికబడ్డ అనంతరెడ్డి గారికి, అదేవిధంగా మొన్న గతంలో నలభై తొమ్మిదవ కబడ్డీ టోర్నమెంట్లో జూనియర్ టోర్నమెంట్లో మూడో స్థానము గెలుపొందిన జూనియర్ టీంకి ఆధిపత్యం వహిస్తూ గెలిపించినందుకు అనంతరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సీనియర్ టీంకు ఈ నలభై ఐదు రోజుల ట్రైనింగ్లో ముందుండి వీళ్ళకు కోచింగ్ ఇచ్చుకుంటూ ముందుకు నడిపిస్తున్నందుకు అనంతరెడ్డి గారికి నూతనంగా ఎన్నుకో ఎన్నికైనందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే సీనియర్ టీం ఉందో అదే ఫస్ట్ సెకండ్ ప్రైజ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క మా మనస్ఫూర్తిగా విద్యార్థులు స్టూడెంట్లు గిట కబడ్డీ ప్లేయర్లు గిట కొట్టుకొస్తారని ఆశిస్తూ మా అందరికీ సంతోషపరిచే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం.
నలభై ఐదు రోజులు.
ఏదైతే ముత్తంగి గ్రామంలో మ్యాట్ పైన నలభై ఐదు రోజుల నుంచి ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళంతా సీనియర్లు చాలా బ్రహ్మాండంగా ఆడుతూ రేపు పొద్దుగల్లా ఏదైతే మేము కోరుకుంటా ఉన్నామో ఫస్ట్ ప్రైజ్ కొట్టుకురావాలని మేము మేము ఆశిస్తున్నాము. కంపల్సరీ కొట్టుకొస్తారు. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందులో ట్రైనింగ్ చేసిన ఇరవై మూడు మంది కబడ్డీ ప్లేయర్లకు మంచి అనుభవంతో మంచి ప్రాక్టీస్ తోటి మంచి ప్రాక్టీస్ చేయగలిగారు. వాళ్ళంతా మంచిగా ఆడి మన ముత్తంగి గ్రామానికి మంచి పేరు తెస్తారని మేము కోరుకుంటాము.